హలో నమస్తే అందరికీ. సో టోటల్గా చెప్పినా కదా, ఈరోజు అయితే ఆర్గానిక్ ఫార్మింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నా. సో పొలం అయితే ఆల్రెడీ రెడీ చేసేసిండు. ఇప్పుడు మా డాడీ అయితే మొత్తం సాళ్ళు మొత్తం ఒక్కొక్కటి చేస్తున్నా అనమాట. సో రెడీ అవుతుంది. ఇప్పుడు పోయి మనమైతే ఆ విత్తనాలు అయితే నాటుకుందాం. సో ఈరోజు మన దేశీ విత్తనాలు అనేవి నేను తెచ్చుకున్నాను అనమాట. సో మొన్న ఒక వీడియో పెట్టినా కదా, సో ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నా అని. సో ఒక ఒకరైతే కామెంట్ చేసారు అనమాట. సో కృష్ణార్చన వ్లాగ్స్ వాళ్ళు. సో చాలా చాలా thanks వాళ్ళకి. ఎందుకంటే నేను ఎవరి దగ్గర నుంచి విత్తనాలు తీసుకోవాలో నాకు అర్థం కాలే. కొన్ని విత్తనాలు ఉన్నాయి కానీ అవి ఎట్లా వర్క్ చేస్తారో తెలియదు అనమాట. సో ఆమె అయితే ఒక ఆమెనో ఆయనో ఐడియా లేదు, కాకపోతే వాళ్ళు ఒక కామెంట్ అయితే చేసిర్రు. ఆ కామెంట్ బట్టి నేను అడ్రస్ తీసుకుని వెళ్ళనమాట. The save organisation exactly ఏంటంటే ఇందిరా పార్క్ పక్కనే ఎమరాల్డ్ షాప్ ఉంటుంది. సో సార్ వాళ్ళది, అంటే విజయరామ్ సార్ ఆర్గానిక్ ఫార్మర్ ఉన్నారు కదా, సో వాళ్ళ షాప్ వాళ్ళ షాప్ వాళ్ళే మొత్తం కండక్ట్ చేశారు అనమాట. సో దాని పక్కన పెట్రోల్ బంక్ ఉంటుంది, పెట్రోల్ బంక్ పక్కనే గల్లీ లోపల ఉంటుంది అనమాట. సో అక్కడైతే నేను వెళ్ళి తీసుకున్నాను అనమాట. సో నేనైతే ఎనిమిది రకాల విత్తనాలు అయితే తీసుకున్నా. సో చాలా తక్కువ తీసుకున్నా, ఎక్కువ ఎక్కువ ఇయర్ అనమాట. సో తక్కువ ఇస్తారు, ట్వంటీ రూపీస్కి ఒక ప్యాకెట్ పడ్డది అనమాట. సో ఇవి చాలా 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 ప్యూర్ విత్తనాలు అనమాట. సో ఎక్కడైనా జర్మినేషన్ ప్రాసెస్ చాలా ఫాస్ట్ ఉంటుంది, ప్రతిదీ మొలస అనమాట. ఎందుకంటే ఇవి దేశీయ విత్తనాలు, దేశీయంగా చాలా బలమైన విత్తనాలు అనమాట. సో అక్కడ ఈ బలమైన విత్తనాలు ప్యూర్ విత్తనాలు మాత్రమే ఇస్తారు. సో నేనైతే అక్కడ నుంచి అయితే తీసుకున్నా. సో ఇప్పుడైతే ఏవి విత్తనాలు ఉన్నాయో మొత్తం చూపిస్తారండి. సో ఇవి చూడండి, నల్ల గుత్తి వంకాయ ఒకటి, ఇవి మిర్చి, ఆకుపచ్చ ముళ్ళ వంకాయలు, ఇంకా తోటకూర గ్రీన్, దాంతోపాటు కాశీ టొమాటో. నాకు చాలా ఇష్టం ఇది. చాలాసేపు వెతికినా, చాలా దగ్గర అడిగినా కూడా ఎక్కడైనా దొరుకుతాయేమో అని దొరకలే. కాకపోతే ఈరోజు అయితే ఫైనల్లీ నేను తెచ్చుకున్నా. సో ఇదొకటి. అండ్ ఎర్ర బెండకాయ బెండకాయలు అది, ప్లస్ పచ్చ కాకర, ఇవైతే చుక్కకూర అనమాట. సో ఈ ఎనిమిది రకాలు ప్లస్ ఇంతకుముందు నేను ఒకసారి చెప్పినా కదా, సో మన ఒక ఒక అన్న వాళ్ళ పొలంకి వెళ్తే ఆయన మొత్తం నాటు చిక్కుడు విత్తనాలు ఇచ్చిందని. సో ఆ విత్తనాలు అయితే ఒక దాదాపు ఒక కేజీ వరకు ఉన్నాయి. సో అవి కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఆ చెట్టు మీద కొన్ని ఉంచిన అనమాట కవర్లో, అవి ఇంకా విడవలే, మొత్తం వీర్చి ఇప్పుడైతే వేసుకుంటాం. సో మొత్తం అయితే ఈ రోజుకైతే అన్ని రకాల విత్తనాలు అయితే సమకూర్చుకున్నా, కానీ దీనిలో సగం మాత్రమే వేస్తాను అనమాట. సో కొద్ది తక్కువ పొలం తీసుకున్నా. ఫస్ట్ ఇవి మొలిచి దాని తర్వాత మంచిగా వచ్చింది అనుకో, దాని తర్వాత ఇంకా బెటర్గా ఇస్తాను అనమాట. సో మీకు చాలామంది అడిగిర్రు విత్తనాలు, కాకపోతే అడ్రస్ ఎవరు మెన్షన్ చేయలే అనమాట. సో అడ్రస్ చేసి నేను అట్లీస్ట్ కొరియర్ అయినా చేస్తుండే. సో ఇప్పుడైనా మీకు ఇంతకుముందు చూసిన వాళ్ళైనా ఇప్పటికైనా ఎవరికైనా ఒక ఒక hundred grams two hundred grams వరకు చిక్కుడు నాటు విత్తనాలు కావాలంటే కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో మేము మొత్తం డీటెయిల్ అయితే అంటే మొత్తం అడ్రస్ ఇవ్వండి. అడ్రస్ కాకుండా నేను నా ఫోన్ నెంబర్ ఇస్తా, ఫోన్ నెంబర్కి వాట్సాప్ అనేది చేయండి. సో ఎవరికి తెలియకుండా ఉంటారు కదా, సో వాట్సాప్ చేయండి. నేనైతే అందరికీ షేర్ చేస్తాను. చాలామంది అయితే అడిగిర్రు, సో అప్రోచ్ అయితే అన్నారు, కానీ దాని తర్వాత ఎవరు ఇంట్రెస్ట్ చూపించారు అనమాట. సో ప్రస్తుతం అయితే ఇప్పుడు ఏమేమి నాటుకుంటాం మనం, ఇప్పుడు టమాటో పోసుకోవాలి కాబట్టి ఇది ఇంకో టూ డేస్, ఇప్పుడు ఈరోజు నైట్ ఈవినింగ్ పోస్తా అన్నమాట. నారు వచ్చిన తర్వాత ఇవి నాటుకోవాలి. ఇది ప్లస్ తోటకూర ఒకటి, మిర్చి ఒకటి, ఈ మూడు మాత్రం ఇప్పుడేం, మిగతావి అన్ని రకాలవి ఇప్పుడైతే విత్తనాలు అయితే నాటుకుంటున్నా. సో ఒకసారి పొలంలో వెళ్దాం, అసలు ఎంతెంత దూరంలో నాటుకుంటున్నాం, భూమి ఎలా ఉందో ఒకసారి క్లియర్గా చూపిస్తా. వీడియో అయితే కొద్దిగా లెందిగా ఉంటుంది, కాకపోతే లాస్ట్ వరకు చూడండి. ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది నాకు కొత్త, మీకు కూడా కొత్త, చూ చూసే వాళ్ళకు కూడా చాలామంది కొత్తగా ఉంటుంది. సో ఫ్రెష్గా క్లీన్గా అప్ టు మనం పంట కోసే వరకు ప్రతిదీ వీడియో క్లియర్గా అనేది ఒక్కొక్కటి ఒక దాని తర్వాత ఒక దాని తర్వాత పంచగవ్య చేసే విధానం, అన్ని రకాల ఇక వాటికి పిచికారీ సంబంధించి కానీ, ఘనజీవామృతం, ద్రవ జీవ జీవామృతం, ప్రతిదీ ప్రిపరేషన్ ప్రాసెస్, దాంతోపాటు అవి వేసుకునే విధానం, చెట్లు ఏ విధంగా గ్రోత్ ఉంది, and that too in summer. ఇప్పుడు మనం సమ్మర్లో చేస్తున్నాం కాబట్టి అవి ఏ విధంగా వస్తాయో మొత్తం అయితే ఎప్పటికప్పుడు వీడియో అయితే క్లియర్గా చూపిస్తా. ఇప్పుడైతే వీడియో కొద్దిగా లెంది ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. మొత్తం ఫుల్ డెప్త్ ఇన్ఫర్మేటివ్ ఉంటుంది అనమాట. సో మనం నాటే విధానం ఎట్లుంటుంది, ఎంత దూరంలో నాటుతున్నాం, ఎంత ప్లేస్లో, అంటే మనకి ఇంత బాగా ఇంకా మెచ్యూరిటీ రావాలంటే ఫస్ట్ కొద్ది పొలం తీసుకొని దాన్నే నాటుకుంటున్నాం అనమాట. సో ఒక మూడు నుంచి నాలుగు గుంటలు అయితే ప్లేస్ ఉంది, అంత ప్లేస్ నేను ఫస్ట్ చేసుకుంటున్నా. దాని తర్వాత బెటర్ ఉంటే దాని తర్వాత వేద్దాం అనమాట. సో దాంతోపాటు వీటితో పాటు నేను ఒకటి బహురూపి చూడండి ధాన్యం తీసుకొచ్చిన అనమాట. సో ఇది హాఫ్ ఎకర్కి హాఫ్ కేజీ సరిపోతుంది అనమాట. సో కొద్దిగా దూరం దూరం నాటాలి. నార్మల్గా ఈల్డ్ అనేది బాగానే వస్తుంది అనమాట. కాకపోతే ఫస్ట్ ఇయర్ కాబట్టి ఫస్ట్ స్టార్టింగ్లో మనం పొలం క్లియర్గా ఫస్ట్ చేసుకున్నాం కాబట్టి ఎంత వస్తుందో ఐడియా లేదనమాట. కాకపోతే పండించి చూద్దాం ఏ మాత్రం వస్తుందో. దూరం దూరంగా నాటుకోవాల్సి ఉంటుంది. అర్ధ కేజీ ఒక హాఫ్ ఏకర్ సరిపోతుందంటే అందరికీ అతిశయోక్తి ఉంటుంది. సో దాంతోపాటు ఈ బుక్ కూడా తీసుకున్నాను అనమాట. సో ప్రతికి మనకు గైడ్ ఉంటుంది అనమాట. బుక్లో ప్రతి విషయం అయితే క్లియర్గా రాసి పెట్టి ఉంటుంది. సో ఇది కూడా ఎమరాల్డ్ షాప్ ఉంది కదా, మిఠాయి షాప్, ఆ మిఠాయి షాప్లో అయితే దొరుకుతుంది. సో మీకు కావాలంటే కూడా పర్చేజ్ చేయండి. సో ఫుల్ డెప్త్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ బుక్లో అయితే క్లియర్గా ఉంటుంది. డైరెక్ట్ ఈ బుక్ ఫాలో అయ్యి కూడా మనం నాటుకోవచ్చు, అన్ని రకాలు చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే మా డాడీ అయితే మా దేశీయ ఆవులు మెయిన్గా ఈ వ్యవసాయం చేయాలంటే దేశీయ ఆవులు కావాలన్నమాట. సో దేశీయ ఆవులు కావాలి, దేశీయ ఆవు పేడ కానీ, దేశీయ ఆవు యూరిన్ కానీ, ప్రతిదీ ఇక ప్రతిదీ ప్యూరెస్ట్ ఫామ్లో ఉండాలంటే దేశీయ ఆవు మెయిన్ అనమాట. సో దేశీయ ఆవుదే తీసుకుంటున్నాం, మనది దేశీయ ఆవు కాబట్టి సరిపోతుంది అన్న, మన ఒక్క ఆవు సరిపోతుంది. యావరేజ్గా ఒక్క ఆవుతోటి ముప్పై ఎకరాలు పండించడం అనేది సుభాష్ పాలేకర్ సార్ వాళ్ళ నినాదం. ఆయన పండించారు కాబట్టి అంతవరకు పండించనే హోప్ అయితే అందరికీ ఉంటుంది. సో అంత గొప్పగా పండించవచ్చు అనమాట ఒక్కటి ఆవుతోటి. సో మనకైతే ఆవు అవైలబుల్ ఉంది. సో కొద్ది భూమి నుంచి స్టార్ట్ చేద్దాం. ఎరువైతే ఇప్పుడు వేయలే నేను, ఫస్ట్ జర్మినేషన్ వచ్చిన తర్వాత ఎంత ఎరువు చెట్టు దగ్గర అవసరమో అంత వేసి దాని తర్వాత ఘనజీవామృతం, ద్రవజీవామృతం, పంచగవ్య ఏ విధంగా ఉపయోగించాలో ప్రతిదీ అయితే క్లియర్గా ఇప్పటి నుంచి మొత్తం చూపిస్తా. ఇప్పుడైతే ఎంత దూరంలో మనం నాటుకుంటున్నాం, ఏ విధంగా నాటుకుంటామో మొత్తం చూద్దాం. ఇది నాటిన తర్వాత నీళ్లు కట్టేస్తే సరిపోతుంది అనమాట. దాని తర్వాత మొలిచినప్పుడు ఏ మొలక ఎట్టుందో మొత్తం క్లియర్గా చూపిస్తా. నేను ఇప్పుడైతే ఒక్కొక్కటి రెండు రెండు సార్లు రెండు రెండు సార్లు మాత్రమే నాటుతున్నా. మిగతా దాని తర్వాత జర్మినేషన్ మంచిగా ఉంటే దాని తర్వాత ఒక్కొక్కటి నాటేస్తాను అనమాట. సో ప్రస్తుతం అయితే ఒక ఆరు రకాల విత్తనాలు అయితే నాటుదాం. సో వెళ్దాం పండి.
చ.
సో ఇక్కడ చూడండి, ఈ కొద్దిగా లెంత్ ఎక్కువ పెట్టినా కదా, ఇక్కడైతే టొమాటో వేస్తా, టొమాటోని స్టేక్ చేస్తా అనమాట. సో ఏ విధంగా కాస్త చూద్దాం. ఈ వరుసలో చిక్కుడుకాయలు, దాని తర్వాత ఈ పక్క వరుసలో కాకరకాయలు, దాని తర్వాత ఎర్ర బెండ. ఇవైతే ప్రస్తుతం అయితే ఇప్పుడు మూడు అయితే రెడీగా ఉన్నాయి అనమాట. సో ఇవైతే నాటుదాం ఫస్ట్. దా ఇప్పుడు మళ్ళీ సాయంత్రం ఏమో నారు పోసేస్తాను అనమాట. పోసిన తర్వాత అవి అన్నీ మొలిసిన తర్వాత ఇంకో పదిహేను రోజుల తర్వాత నాటేయాలి. సో అప్పటి వరకు అవి మొలిసే విధానం, ఇవి మొలిసే విధానం ఏ విధంగా పెడతాయో మొత్తం క్లియర్గా చూపిస్తా. ఒకసారి చూద్దాం అండి. ఇగో ఇంత ఇంత దూరం అయితే మస్తు అవుతుంది అనమాట. సో ఇది కాల్వ, కాల్వకి అక్కడైనా ఇక్కడైనా ఒక సైడ్ అయితే మనం నాటుకుందాం. ఇవి అయితే దూరం దూరం కాబట్టి ఎట్లయినా నాటుకోవచ్చు. అక్కడైతే నార్మల్ దగ్గర దగ్గర పంటలు కాబట్టి ఇంకా బెటర్ నాటుకోవచ్చు అనమాట దగ్గరగా. సో ఇక్కడ వరకు అయితే ఇవి వచ్చేస్తాయి. సో ఇవైతే దగ్గర ఉన్నాయి అనమాట. ఈ కాలువ అనేది దగ్గర ఉన్నది, ఇవే సార్లు అన్నమాట. సో భూమి చూడండి ఎంత పొడి పొడిగా ఉంది, మంచిగా సన్నగా ఉంది, మంచి కొద్దిగా దుబ్బ, దాంతోపాటు కొద్దిగా ఎర్ర భూమి, రెండు మిక్స్ అయి ఉంటాయి అనమాట. సో సెమీ మిక్స్ ఇది. సో ఇక్కడ నుంచి ఆ కొంగ ఉందా, ఎగ్జాక్ట్లీ కొంగ నుంచి చెట్టుకి, అక్కడ నుంచి ఇక్కడ వరకే ఈ మూడు సెంట్ల భూమి అన్నమాట. సో మూడు మూడు ఇవైతే ఇంత అయితే నేను తీసుకున్నా. సో అక్కడ కొద్ది ఇక్కడ కొద్దిగా ఇట్లా కాలువ చేసుకుంటే ఎగురు దిగుడు లేకుండా, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి నీటి ఎద్దడి అనేది ఎక్కువ ఉండాలి. సో అట్లా మంచిగా వస్తాయి అనమాట. సో ఇప్పుడైతే అవుతుంది. మొదలు నుంచి ఒకటి
అదే రెండు గుంటలు ఉంటుంది ఇటు అది.
రెండు గుంటలు సరిపోతుంది, యాభై ఒకటి గుంట. సో మన పొలంలో అన్నీ రెడీగా ఉంటాయి అనమాట. సో మన ఎడ్లు ప్యూర్ అంటే అంటే దేశీయవనం అనమాట. సో మన ఆవు చూడండి, పెద్ద రకం ఆవు.
ఏమి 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 హై హై
సో ఇప్పుడు పాలిస్తుంది కాబట్టి నెయ్యి అవన్నీ ఫుల్ ఉంటాయి అన్నమాట మన ఇంట్లో.
సరే
అంటే ఓన్లీ మన ఇంట్లో వరకే ఉంటుంది. దాంతోపాటు మన దూడ ఇంకా పెద్ద పెరగలే కదా, సో దూడ ఉంది.
సరే సరే
దాంతోపాటు ఇక ఇంట్లో కొద్దిగా మనకు తినడానికి మాత్రమే ఉంటుంది, బయటికి అయితే వెళ్ళదు అనమాట.
బుగ్గ బుగ్గ హై హై
సో మంచిగా అరక మంచిగా నడుస్తాయి అనమాట మన ఇంట్లో చూడండి.
ఏమి హై
ట్రాక్టర్ తీసుకురావడం అవి ఏ అవసరం లేదు, మొత్తం ప్యూర్గా పండిస్తాం, మొత్తం ప్యూర్ ఉంటుంది. సో ఇంత పొలమైనా చూడండి, ఒక ఫోర్ అండ్ హాఫ్ ఎకర్ ఉంటుంది ఇక్కడ మాకు, అక్కడ ఒక హాఫ్ ఎకర్ ఉంటుంది, మొత్తం ఫైవ్ ఎకర్ ఉంటుంది. ఫైవ్ ఎకర్ మొత్తం ఇక విత్తనాలు నాటినప్పటి నుంచి దానిలో కలుపు తీసేంత వరకు మొత్తం మధ్యలో నుంచి దంతె తీయడం ఇవన్నీ మన ఎడ్లే ఆవువే నడుస్తాయి అనమాట. సో మంచివి ఇవి, దేశీయ రకం కాబట్టి ఆ మాత్రం కష్టాన్ని దిగమింగి గట్టిగా ఉంటాయి అన్నమాట. సో ఇంకా ఆవు ఇంకా పాలిస్తూనే ఉంది. సో ఇప్పుడైతే అక్కడ ఆగినాయి కదా, సో అక్కడైతే నారు పోసుకుంటా నేను. సో నారు పోసుకునేటప్పుడు భూమిని ఎట్లా చదును చేయాలి, ఎట్లా మెయింటైన్ చేయాలో మొత్తం అయితే క్లియర్గా చూపిస్తా. దాంతోపాటు ఈ విత్తనాలకి మనం విత్తన శుద్ధి చేయడం అవసరం లేదనమాట. సో ఇవి జర్మినేటెడ్గా చాలా బలంగా ఉంటాయి. ఫస్ట్ అయితే రెండే రెండు రకాల విత్తనాలు, టొమాటో, మిర్చి, ఇవి రెండు అయితే మనం మంచిగా పొల్లు పొల్లు భూమి చేసి దాని తర్వాత విత్తనాలు వేసే విధానం మొత్తం చూపిస్తా, అది కూడా చూడండి. ఇప్పుడైతే మనం ఇవైతే నాటుకుందాం. సో ఇక్కడైతే ప్రాసెస్ అయితే అయిపోయింది, కాలువలు అయితే రెడీ అయినాయి. సో ఇంత తక్కువ తక్కువ ప్లేస్ అయితే వేసుకుందాం మనం. సో ఫస్ట్ కొన్ని వరుసలు అయితే టొమాటోలు, కొన్ని వరుసలు మిర్చి, అట్లా ఒక మొత్తం ఒక నైన్ టైప్స్ అయితే ఇప్పుడు విత్తనాలు అయితే నా దగ్గర రెడీ ఉన్నాయన్నమాట. సో ఆ తొమ్మిది రకాల విత్తనాలు అనేది నాటుదా, ఏ రకం విత్తనం బాగా వస్తుంది, ఏ విధంగా వస్తుంది, అన్ని రకాల జాగ్రత్తలు ఎట్లా, ఇంత తక్కువ ప్లేస్ ఉంటే మనం రోజు చూసుకొని దాన్ని కరెక్ట్గా మేనేజ్ చేసుకొని కరెక్ట్ చేస్తే ప్రాపర్గా వస్తుంది అనమాట. సో మొత్తం ప్రకృతి సిద్ధంగా ప్రకృతి వ్యవసాయం అనేది స్టార్ట్ చేద్దాం. సో అన్నీ కలిసి రావాలి. సో మీ దగ్గర నుంచి నాకు కావాల్సింది ఏందల్లా జస్ట్ వీడియోని ఎక్కువ ఎంత వీలైతే అంత ఎక్కువ మంది షేర్ చేయండి. ఎందుకంటే ప్యూర్గా ఎలా పండిస్తారో, ఏ విధంగా చేస్తారో క్లియర్ కట్గా ప్రతి వీడియో మీకు అక్యురేట్గా పంపిస్తుంటాను అన్నమాట. ఎవ్రీ వీడియో మీకు నాలెడ్జబుల్, అంటే ఎంతో నాలెడ్జ్ ఉన్న వీడియోస్ అయితే మీకు అప్లోడ్ అవుతాయి, అనవసరమైన వీడియోలు అయితే ఉండవు అనమాట. సో వ్యవసాయానికి సంబంధించి దానిలో ప్రకృతి వ్యవసాయం అంటే ఇక్కడైతే ఇంత చేస్తున్నా, మిగతా అక్కడైతే మొత్తం మిర్చి, టొమాటో అవి ఉన్నాయి. అవి మొత్తం ఏమంటారు సెమీ ఆర్గానిక్, మందు పిచికారీ చేస్తాం కదా, సో కెమికల్ అది. సో ఇప్పుడైతే మనం విత్తనాలు నాటుకుందాం. విత్తనాలు నాటేసి దాదాపుగా ఇవి కొన్ని విత్తనాలు చూడండి. ఫస్ట్ నేను ఇవి దేశీయ నాటు రకం, ఇవి నాటు రకం అన్నమాట. సో చూడండి పొడుగు ఉంటాయి, కొద్దిగా బలంగా ఉంటాయి. కావాలంటే ఒకసారి సెర్చ్ చేయండి, మన మన వీడియోస్లలో బ్యాక్ పోయి చూడండి. నేను రెండు వీడియోస్ చేసిన అన్నమాట. ఒకసారి అన్న దగ్గర నుంచి మళ్ళీ రీకలెక్ట్ చేసుకున్నప్పుడు, దాని తర్వాత ఫస్ట్ వెళ్ళినప్పుడు అన్న మొత్తం ఆయన ఆయన ఎట్లా పండిస్తారో మొత్తం క్లియర్గా చెప్పిండు. సో దాంతోపాటు ఇవి ఏ టైంలో వస్తుంది, ఇవి చాలా లేట్గా వస్తాయి అనమాట. సో వన్ ట్వంటీ డేస్కి క్రాపింగ్ వస్తుంది, ఫోర్ మంత్స్. సో ఇవి ఎట్లా పండిస్తారు, ఏ విధంగా వస్తుంది మొత్తం ఆ పాత వీడియో చూడండి. అవి ఎంత బాగా కాస్తేనే ఇంత మంచిగా ఈ అవుట్పుట్ అవుట్పుట్ ఇంత బాగా వచ్చినాయి. సో ఇళ్ళు ఇంత పొడుగా ఇంత ఫ్రెష్గా ఉన్నాయి. సో ఇవి ఇంత బాగున్నాయి కాబట్టి నేను తీసుకొచ్చి అయితే వేసుకుంటున్నా. సో అయితే క్లియర్గా దాని తర్వాత ఇవి స్టేకింగ్ కూడా చేసేస్తాను అనమాట. సో లాస్ట్ వరకు అయితే ఇప్పుడైతే మనం విత్తనాలు అయితే నాటుదాం. ఒక ఇవి ఒక రెండు మళ్ళు, రెండు నా రెండు వరుసలు, ఇవి రెండు వరుసలు, ఇవి రెండు, ఈ వరకు అయితే మూడు వరుసలు అయితే వేస్తా. మిగతా ఉంటుంది ఇక్కడ ఇట్లా ఫ్రీ ఉంటుంది. దాని తర్వాత ఈ విత్తనాలు వేసిన తర్వాత మళ్ళీ నాటుకునేటప్పుడు చూస్తాం. ఇప్పుడైతే విత్తనాలు వేసుకుందాం రండి.
సో ఇక్కడ చూడండి, ఇవి ఇన్నైతే వెళ్ళినాయి అన్నమాట. సో కొన్ని విత్తనాలు ఈ అదొకటి ఇదొకటి, ఈ రెండు సార్లు వేసేద్దాం. సో అక్కడిక్కడ ఇవి ఇవి పందిరి ఎట్లయినా వేస్తాం కాబట్టి అక్కడిక్కడ మొత్తం జిగ్జాగ్ వేసేద్దాం, దూరం దూరం వేద్దాం అన్నమాట. సో కొద్దిగా ఇవి ఎక్కువ forty one twenty days time అంటే ఎగ్జాక్ట్లీ వర్షాకాలంలో వస్తాయి అనమాట ఈల్డింగ్. సో ఇప్పుడైతే వేసుకుందాం, ఏం లేదు జస్ట్ అక్కడ ఇక్కడ వేసుకుంటూ పోవడమే. వేసుకున్న తర్వాత నీళ్ళు కట్టేయడమే. కానీ ప్రతి విత్తనం అయితే మొలుస్తుంది, నేనైతే పక్కా గ్యారంటీ ఇస్తా, చూపిస్తా, లేకుంటే మనం ఏం చేయలేం. మ్యాక్సిమం అయితే మొలుస్తుందని అనుకున్నా నేను, మొలవాలి కూడా, ఎందుకంటే ఫస్ట్ టైం చేస్తున్నాం, మళ్ళీ ప్రతిదీ క్లియర్గా మీకు పంపిస్తా కాబట్టి మొలుస్తాయిలే. అండ్ దీనిలో ప్రతి వీడియో నాకు ఫస్ట్ నాకైతే ఎట్లయితే ఎక్స్పీరియన్స్ అవుతుందో మీకు కూడా అట్లే ఎక్స్పీరియన్స్ అవుతుంది. ప్లీజ్ మన ఛానల్ అయితే ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉండండి. ఏ రకమైన జాగ్రత్తలు తీసుకుంటాం అంటే ఈ విత్తనాలు ఏనే కాదు, మనం టీఆర్ఎస్ గార్డెన్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో అందులో కూడా వస్తాయి, సో అట్లా కూడా పనికి వస్తుంది. కాకపోతే మనం తడి అయితే టైం టు టైం కట్టుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం కదా, తొందరగా ఎండిపోతుంది ఏమైనా. ఎగ్జాక్ట్ నేను కాల్వకి అక్కడ ఇక్కడ వేస్తున్నాను అనమాట. సో మధ్యలో అయితే వేస్తలేను, అక్కడ ఇక్కడ వేస్తేనే జర ఇప్పుడు ఎండ ఎక్కువైంది కానీ లేకుంటే మనం వర్షం ఎక్కువ వచ్చినా నీళ్ళు ఆగకుండా చెట్టుకి ఏమైనా డ్యామేజ్ కాకుండా అక్కడ ఇక్కడ నాటుతాం అనమాట. సో ఈ వాలుకి నాటుతాం. చూడండి, ఈ రెండు సార్లకి కరెక్ట్ సరిపోయినాయి అనమాట. ఇంకా మూడు విత్తనాలు మాత్రమే మిగిలినాయి, అవి తర్వాత మళ్ళీ వేసుకుందాం అనమాట. ఎక్స్ట్రా ఎక్స్ట్రా వేస్తాం కదా, మళ్ళీ విత్తనాలు ఇంకా నా దగ్గర మస్తు ఉన్నాయి అనమాట. ఒక కేజీ కంటే ఎక్కువనే ఉన్నాయి, అవి మొత్తం సపరేట్గా చేస్తా. ఇప్పుడు కాకరకాయ వేసుకుందాం, దాని తర్వాత బెండ వేద్దాం. కాకరకాయ తక్కువనే ఉన్నాయి, ఏమాత్రం సరిపోతుంది చూడాలి, చూద్దాం అండి. ఇక రాను రాను అసలు ఈ పొలంలో ప్లాస్టిక్ లేకుండా ట్రై చేద్దాం. సో మెయిన్ మన థాట్ అయితే అది కాబట్టి కాకరకాయలు అయితే వేసుకుందాం. కాకరకాయలు తక్కువ ఉన్నాయి అన్నమాట. సో ఒక లైనే వస్తుందేమో, ఒక పదిహేను పదిహేను గింజలు అయితే ఉన్నాయి. కానీ ఎంత బాగున్నాయి చూడండి, చాలా బాగా తీసిరన్నమాట, ఎటువంటి డ్యామేజ్ లేకుండా. సో చూడండి చాలా ఫ్రెష్ ఉన్నాయి. నార్మల్గా కంపెనీ వాళ్ళు కూడా ఇంత బాగా చేయరేమో, అంత మంచిగా అనిపిస్తుంది వీటి చూస్తే. చూడండి ఇదైతే సేమ్ అంతే, కొద్దిగా దూరంలో వేసుకున్నాం, తక్కువనే కాబట్టి.
ఒకటే సార్లు వస్తుంది మనకు తెలిసి.
వన్ సైడ్ వాళ్ళ.
వన్ సైడ్ వేస్తున్నా, ఇది వరకు సరిపోతుంది అనమాట. సో ఇక్కడ వరకు అయితే కంప్లీట్ అయింది. ఇక మిగిలినవి బెండ విత్తనాలు అనమాట. కొద్దిగా ఎక్కువనే వస్తాయి, ఎందుకంటే చిన్నగా ఉంటాయి కదా సైజు దగ్గరగా. సో చూడండి, ఇవి బాగున్నాయి, ఇవి ఎక్కువ ఉన్నాయి కానీ ఇవి దగ్గర దగ్గర వేయాలి. చూడండి విత్తనాలు కూడా చాలా క్లియర్ కట్గా ఉన్నాయి. సో ఇంత బాగా మెయింటైన్ చేస్తారు కాబట్టి ప్రకృతి వ్యవసాయం ఇంకా బతికే ఉంది. బతికే ఉందంటే చాలామంది బతికిస్తారు, కాకపోతే ఇప్పుడిప్పుడే బయటపడుతుంది అనమాట. సో ఇది కొద్ది దగ్గర దగ్గర నాటుకోవాలి. ఇవి దగ్గర వేస్తున్నా, ఇవి రెడ్ బెండ్ అన్నమాట. సో ఇది ప్యూర్ దేశీయ రకం కాబట్టి ఇవి ఏ వేసినా ఏం వచ్చినా చాలా బాగుంటాయి అన్నమాట. అన్ని రకాల న్యూట్రిషన్స్ హై లెవెల్లో ఉంటాయి. నార్మల్ నార్మల్గా నేను షాప్లో గమనించింది ఏంటంటే అక్కడ ఈవెన్ పురుగులు ముడతాయంటారు కదా, సో పాములు కానీ తేలు కానీ మన పొలంలో పనిచేస్తున్నప్పుడు కరిస్తే వాటికి విరుగుడు మందులు కూడా అక్కడ ఉన్నాయన్నమాట. సో ఇంత ప్యూరిటీ ఇంకా మెయింటైన్ చేస్తారంటే మీరు అర్థం చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి వెళ్ళిరండి, అన్ని రకాల విత్తనాలు దొరుకుతాయి, అన్ని రకాల సజెషన్ దొరుకుతుంది. ప్యూర్గా పండిస్తా అంటే ఎవరు వద్దనరు. సో మన దేశీయ విత్తనాలని ఇంకా ముందుకు తీసుకోవాలి. అందరి ఇప్పుడు అందరికి కావాల్సింది ఏంటంటే ఏం పని చేసినా ఎంత గొప్ప స్థాయి పెరిగినా వాళ్ళకి కావాల్సింది మంచి హెల్తీ అనమాట. సో హెల్త్ కోసం ఏదైనా చేస్తారు, ఎంతైనా ఖర్చు పెడతారు. సో అంత ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. రోజు ఒక గంట సేపు ఈవెన్ ఇంటికాడ ఉన్నప్పుడు కూడా వాళ్ళ ఇంట్లో టెర్రస్ గార్డెన్ చేసుకొని కూడా మంచి ఫుడ్, ప్యూర్ ఫుడ్, ఎటువంటి వేరే ఏవి అంటే ఏ రకమైన కెమికల్స్ వాడకుండా ప్యూర్ ఫుడ్ తినడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇప్పుడైతే చూడండి అక్కడ నుంచి వీడి దాకా అయితే వేసేసాం. ఇవి ఐదు కాలువలు అయితే అయినాయి అనమాట. సో ఈ ఐదు కాలువల వరకు అయితే వేసినాం. సో ఇప్పుడు నీళ్ళు కట్టేస్తాం అనమాట. నీళ్ళు కట్టేస్తే మొత్తం అనేది ఇంకో ఈజీగా ఒక వన్ వీక్లో మంచిగా వచ్చేసాయి అనమాట. సో ఇప్పుడైతే మూడు రకాల విత్తనాలు అయితే నాటినాం. సో కాకరకాయ ఒకటి, బెండ ఒకటి, దాంతోపాటు చిక్కుడు అనమాట. సో ఇవి ఎక్కువ రోజుల టైం పెట్టుకుంటే మంచిగా వస్తుంది కాబట్టి కొద్దిగా దూరం దూరం వేసుకున్నాం. అవి అయితే దగ్గర ఉంటాయి అనమాట, అవి ఈజీగా వేసుకోవచ్చు. ఇంకా ఈ విత్తనాలు ఉన్నాయి, ఇవి తర్వాత నాటుద్దాం. సో ప్రస్తుతం అయితే ఇవి ఎట్లా వస్తాయో దాన్ని చూసి దాని తర్వాత ఇవి నాటుదాం. స్టెప్ బై స్టెప్ అన్నీ వేసుకుందాం అనమాట. సో ఇప్పుడు టొమాటో విత్తనాలు వేస్తాం. ఆ ఆ వీడియో ఎట్లుంటుందో మొత్తం చూపిస్తా. సో ఇప్పుడైతే ఆర్గానిక్ ఫార్మింగ్ వల్ల లాభం ఏందో, అవి తింటే మనకి ఏమనగా బాగుంటాయో మొత్తం అయితే చెప్తా, ఒకసారి వినండి. సో ఫ్రెండ్స్, చెప్పినా కదా ఆర్గానిక్ ఫార్మింగ్ ఆ ఫుడ్ తినడం వల్ల మనకు మెయిన్ లాభం ఏంటంటే మన బాడీకి కావాల్సిన ప్యూర్ పవర్ అనేది వస్తుంది అనమాట. సో ఇవి అయితే మొత్తం సింథటిక్, సెమీ సింథటిక్ అయితే ఉంటుంది. ఇప్పుడు మొత్తం కెమికల్స్ వాడుతున్నాం కాబట్టి అవి మనం తిన్నప్పుడు మనం బాగానే ఉంటాయి. అవి సైజ్ చూడడానికి, కలరింగ్కి ప్రతిదీ బాగానే ఉంటుంది. కాకపోతే బాడీకి వాటి మీద స్ప్రే చేసే, మళ్ళీ దాని మీద కొద్దిగా భూమిలో వేసే మందు, వాటి ప్రతి దగ్గర నుంచి కెమికల్ తోటి వాటికి సంబంధం ఉంటుంది కాబట్టి అండ్ వాటి వల్ల మెయిన్గా ప్రాబ్లం ఏమొస్తుందంటే మన జెనెటిక్లో మాడిఫికేషన్ జరుగుతుంది అనమాట. సో జెనెటిక్ మాడిఫికేషన్ అంటే చాలా పెద్ద విషయం, కాకపోతే అది ఎంత సింపుల్గా అయిపోతుంది అనమాట. మనం తినే ఫుడ్ అన్నిటిని డిసైడ్ చేస్తుంది అనమాట. సో మన బాడీ స్ట్రక్చర్ని, మన బాడీ సౌష్ఠవాన్ని ప్రతి దాన్ని డిసైడ్ చేస్తుంది. సో మెయిన్గా అందుకే మనం ఫుడ్ మీద అవేర్నెస్ ఉండాలి. దానిలో ఇప్పుడు పర్టికులర్గా ఇప్పుడు ట్రెండింగ్లో విన్న విషయం ఏంటంటే ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది. సో ప్యూర్గా దేశీయ రకంగా ఎప్పటి నుంచో ఉన్న పద్ధతులలో పండించిన పంటలు, అంటే అంత ప్యూరిటీ ఉన్న పంటలు, ఎటువంటి మందు మాకం ఏం లేకుండా ప్యూర్గా ఉన్న పంటలు పండిస్తే అవి తింటే మన బాడీకి కావాల్సిన ప్యూర్ ఎనర్జీ వస్తుంది. నార్మల్ ఎనర్జీ కంటే డబుల్ రేట్లు ఉంటుంది అనమాట. అండ్ బాడీ కూడా చూడడానికి మనం సౌష్ఠవంగా క్లియర్గా ఉంటాం అనమాట. సో బాడీ స్ట్రక్చర్ బాగుంటుంది. దాంతోపాటు మనం చేసే ప్రతి పని కూడా కొద్దిగా వేరే లెవెల్లో ఉంటుంది అనమాట. సో అట్లుంటుంది. ఇంకేంటంటే నార్మల్గా ఈ ఈ ఇప్పుడు ఈ టెక్నాలజీ ఫీల్డ్లో చూసుకుంటే, టెక్నాలజీ కానీ ఈ ఎరాలో మొత్తం చూసుకుంటే ఈ జనరేషన్లో మ్యాక్సిమం అందరూ బీపీలు, షుగర్లు, అల్సర్లు, చాలా రకాల ప్రాబ్లమ్స్ తోటి ఫేస్ చేస్తున్నాం. సో చాలా చాలా రకాల పనులు మనం చేస్తున్నాము. ఒక్కొక్కసారి టైమింగ్ సరిపోవడం వల్ల కానీ, లేకుంటే ఫుడ్ వల్ల కానీ, ఏదో రకమైన ఫుడ్ తింటాం, బయట జంక్ ఫుడ్ తింటాం, ఆయిల్ ఫుడ్ తింటాం. అండ్ అట్లా ఆలోచ ఆలోచనలతో పాటు మన అలవాట్లు కూడా మొత్తం మారిపోయినాయి అనమాట. సో దానివల్ల మెయిన్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే వేరే వేరే రకాల కెమికల్స్, దాంతోపాటు ఎక్కువ బాయిల్డ్ ఫుడ్, మొత్తం జంక్ ఫుడ్ వల్ల మన బాడీ మీద చాలా ఎఫెక్ట్ చూపిస్తాయి. మనం చూడడానికి ఫస్ట్ మంచిగా ఉంటాం, బయట పైన అపియరెన్స్ బాగుంటుంది, కాకపోతే లోపల ఇంటర్నల్గా మన బాడీ లోపల జరిగే అన్ని ఫంక్షన్స్ చాలా డల్ అయిపోతాయి అనమాట. సో చాలా వరకు డ్యామేజ్ అయ్యి ఎంత తొందరగా మన మీద అవి ఎఫెక్ట్ చూపిస్తాయో మనం చూస్తాం అనమాట. సో మ్యాక్సిమం సిటీలో ఉన్న వాళ్ళు ఇవైతే అన్నింటినీ ఫేస్ చేస్తుంటారు. సో కొద్దిగా రూరల్ ఏరియాలో ఉన్న వాళ్ళు ఏంటంటే ఎక్కువ పని చేస్తుంటారు, స్వెట్ అంతా బయటకు వెళ్తుంది, కొద్దిగా లో ఉంటారు అనమాట. కాకపోతే ఇప్పుడు ఇప్పుడు వ్యవసాయం ఎక్కువ మంది చేస్తారు కాబట్టి రూరల్ ఏరియాలో వాళ్ళు ఎప్పటికప్పుడు పండిస్తుంటారు.
కొద్దిగా వాళ్ళు ఫిట్గా ఉంటారు అనమాట. సో సిటీలో అంటే కొద్దిగా అన్ఫిట్ ఉంటారు బాడీ. సో ఏంటంటే మెయిన్గా ఈ అన్ని రకాల ప్రాబ్లమ్స్ అంటే ఫుడ్కి సంబంధించి అన్ని రకాల ప్రాబ్లమ్స్ అయితే ఈ కెమికల్ ఫుడ్ వల్ల అయితే మనం ఫేస్ చేయాల్సింది ఉంటుంది. సో ఇప్పుడైతే ఈ రకమైన ఆర్గానిక్ ఫుడ్ తింటే ఈ ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. సో అందుకనే మెయిన్ ఇదన్నమాట. సో అందుకే చాలామంది ఇప్పుడు ఎక్కువ ఖర్చు అయినా ఇవైతే పర్చేస్ చేస్తుర్రు, డైరెక్ట్ ఇంటికి కూడా కొరియర్ తీసుకుంటారు. సో మనం పండించినాక చూద్దాం మనం కొరియర్ చేసేంత ఉంటుందో లేదో. సో ఇప్పుడైతే ప్యూర్గా ఇదే వీడియో. సో మీకు వీడియో నచ్చితే మీకు చెప్పినా కదా ఫస్ట్ కొద్దిగా ఎక్కువ మందికి షేర్ చేయండి. నాకైతే ఎక్కువ మందికి షేర్ చేయడం అంటే అవసరం ఇప్పుడు. అండ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అయితే పక్కా షేర్ చేయండి, ఒక లైక్ అయితే కొట్టండి. సో ఎక్కువ మందికి రీచ్ అయినా అవుతుంది. దాంతోపాటు వీడియోలో వర్తుందో లేదో కామెంట్ చేయండి. సో నేనైతే ప్యూర్గా ఈ ప్రాసెస్ అయితే చేస్తాం, నాకు దీని మీద కొద్దిగా అవగాహన ఉంది కాబట్టి చేస్తున్నా. ఆల్రెడీ త్రీ మంత్స్ నేను చూసిన మా పొలంలో పచ్చజొన్నలు, దాంతోపాటు టొమాటో అండ్ ఉల్లిగడ్డలు, ఈ మూడు అయితే త్రీ మంత్స్ చూసిన నేను కరెక్ట్గా ఎట్లా పండుతాయి అంటే ఆర్గానిక్గా పండుతాయా లేదా అనేది వితౌట్ ఎనీ అంటే మందు లేకుండా మొత్తం అయితే పండినాయి. వాటి మీద కొద్దిగా గ్రిప్ వచ్చిన తర్వాతనే ఇప్పుడైతే అన్ని రకాలు తీసుకొచ్చి అయితే చేస్తున్నా. అండ్ కృష్ణచరణ్ వ్లాగ్స్ వాళ్ళకి చాలా thanks, ఈ విత్తనాలు రావడానికి కారణం వాళ్ళే. సో ఇదైతే వీడియో మొత్తానికైతే మీరు కూడా ఆర్గానిక్ ఫార్మింగ్ చేయాలంటే చేయండి. అన్ని రకాల వీడియోస్ అయితే క్లియర్గా వస్తూనే ఉంటాయి అండ్ అన్ని రకాల ఇన్ఫర్మేషన్ ప్యూర్ లెవెల్లో వస్తాయన్నమాట. సో ఇది video. Thanks for watching this video. జై హింద్.